గొప్పగా ఏర్పాటు చేస్తున్నటువంటి మిటరీ పార్టీస్టు అసోసియేషన్ వారి క్రీస్తు సువాస మహాసభల నిర్వహించడానికి ముఖ్య కారణమైనటువంటి దైవజన్లో గారికి ఈ సభావేదిక మీద ఆస్తులైనటువంటి దైవజనులకి అదేవిధంగా అక్కడ ఇచ్చేసినటువంటి క్రైస్తవ సోదరి సోదరి మనలకి పార్థివే మిత్రులకి అందరికీ ఆ హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు ఆ దేవదేవుడైనటువంటి ఆ యేసు ప్రభు ఆశిస్సులో మీ అందరికీ నిండుగా నిండుగా ఉండాలని మీ కుటుంబాలు మీ ప్రాంతాలు మీరందరూ కూడా ఆర్థికంగా సామాజికంగా అన్ని రకాలుగా మీ పిల్లలని అభివృద్ధిలోకి తీసుకోవడానికి ఆ దేవదేవుడైనటువంటి ప్రభు ఆశస్సులు మీ అందరికీ లభించాలని చెప్పి అదేవిధంగా ఒక క్రైస్తవుడు ప్రేమ జాలి దయ కలిగి ఉంటారనదానికి అనేక నిదర్శనాలు అనేక ఉదాహరణలో మనం చూసాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోజు కూడా ప్రార్థన చేసేటువంటి ఆ ప్రభువుని పూజించేటువంటి వ్యక్తి పేద ప్రజల్ని బాగుండాలని చెప్పి వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించుకోవాలని ప్రతి పేదవాడికి ఒక ఉండాలని ప్రతి పేద కుటుంబం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా పైకి రావాలని చెప్పి వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేనప్పుడు ప్రభుత్వమే ఆ పిల్లల్ని చదివించాలి మంచి స్కూల్స్ అని చెప్పి ఆరోగ్య సమస్యలు వస్తే ఆ సమస్యల నుంచి బయట వేయడానికి మంచి హాస్పిటల్స్ వైద్యం ప్రభుత్వమే అందించాలని చెప్పి గొప్ప మనసున్న వ్యక్తిగా అవన్నీ కూడా ఆయన ఆ ప్రభు ఆశించినటువంటి ఆశ ఆదేశించినటువంటి ప్రతి పనిని కూడా నిర్వర్తిస్తూ ఈరోజు రెండు కోట్ల రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వ కలి కళ్యాణం నుంచి డైరెక్ట్గా పేద ప్రజలకి అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి మీ ఆశీస్సులు ఆ పైన ఉన్నటువంటి ఆ ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆయన ఆయన కుటుంబం మీరు అందరూ కూడా మంచిగా ఉన్నతంగా జీవించడానికి ఆ దేవదేవుడు ప్రభు ఆశీస్సులు లభించాలని చెప్పి మేము చేసినటువంటి సహాయం ఇందులో ఏమీ లేదు ఇది స్టేడియం గవర్నమెంట్ది దీనికి పండుగారు రెంట్ కట్టారు రెంట్ కట్టారు ఆయనకి ఇచ్చాము కాకపోతే గతంలో ఈ స్టేడియంని ఎటువంటి దైవ కార్యాలని వాడకూడదు చెప్పి నిబంధన పెట్టి ఎవరు అడిగిన పర్మిషను ఇచ్చేవారు కాదు మేము వచ్చినాక ఏ మతమైనా ఏ పొలమైనా ఏ వర్గమైనా ఇంత రెండు కంటే స్టేడియంని దేనికైనా వాడుకోవచ్చని చెప్పి మేము కోర్టు నుంచి మరి ఆదేశించడం వలన ఇక్కడ ఈ పట్టణంలో ఉన్నటువంటి స్టేడియంలో పిల్లల ఆటపాటలతో పాటు దైవ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ ఒకటే భావిస్తున్నాను ప్రతి వ్యక్తి కూడా వాళ్ళు ఆరాధించేటువంటి మతము దేవుడు భక్తి కలిగి వారి గుడికో చర్చికో మసీదుకో కనుక వెళ్ళినట్లయితే వాళ్ళకి తప్పు చేయాలన్నా ఎవరన్నా మోసం చేయాలన్నా ఎవరన్నా ఇబ్బంది పెట్టాలన్నా పైన దేవుడు ఉన్నాడు చూస్తున్నాడు మనం చేసినటువంటి పాపాలని తప్పుల్ని దేవుని శిక్షిస్తారు అన్నటువంటి భయం భక్తి ఉంటే ప్రతి వ్యక్తి కూడా సన్మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రతి వ్యక్తిని కూడా దేవుణ్ణి పూజించేటువంటి వ్యక్తి వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళ మత ప్రార్థనలో వ్రతాలకు సంబంధించినటువంటి ప్రచారానికి వాళ్ళు ఎటువంటి అడ్డంకులు సృష్టించుకోవద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ఆయన నిర్ణయం ప్రకారమే ఈ గుడివాడ స్టేడియంలో ఈ దైవ కార్యక్రమాన్ని ఆ ప్రభు కార్యక్రమాన్ని నిర్వహించడానికి అనుమతులు ఇచ్చాం ఇది ఇక్కడ ఇంత గొప్పగా ఈ గుడివాడ పట్టణంలో నిర్వహించినటువంటి పండుగని మరొకసారి అభినందిస్తూ మీ అందరికీ కూడా ఆ ప్రభు అయినటువంటి దేవదేవుడు పుష్కలంగా ఉండాలని చెప్పి మీరు మీ కుటుంబాలు మీ ప్రాంతాలు బాగుండాలని చెప్పి ఆయన ఆశిస్తూ లభించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ఒక రెండు నిమిషాలు ఒక రెండు నిమిషాలండి